హలో అండి, welcome to my story Alekhya Parinayam. రెండు స్వచ్ఛమైన మనసుల కలయికే ఈ అలేఖ్య పరిణయం. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి కథలోకి వెళ్ళిపోదాం. అలా ఆదిత్య మంచంపై అటువైపు తిరిగి పడుకుని అలేఖ్యను ఏమాత్రం పట్టించుకోకుండా నిద్రపోయినట్లు నటిస్తున్నాడు. అలేఖ్య కూడా నెమ్మదిగా వెళ్ళి మంచంపై ఈ పక్కగా కూర్చుంటుంది. ఆదిత్య అన్నీ గమనిస్తూనే ఉన్నాడు. అలేఖ్య కూడా నిశ్శబ్దంగా పడుకుందామనుకుంటుంది. కానీ శకుంతల ఆదిత్య కంట్లో వెయ్యమని ఇచ్చిన డ్రాప్స్ చేతిలో ఉండేసరికి ఆ డ్రాప్స్ వేసేసి ఆదిత్యను ఎక్కువ ఇబ్బంది పెట్టకుండా పడుకుందామనుకుని భయంతో వణుకుతున్న కంఠంతో ఆదిత్య, ఆదిత్య అని నెమ్మదిగా పిలుస్తుంది. ఆదిత్యకు అలేఖ్య మాట విన్నా విననట్లే నటిస్తాడు. ఆదిత్య పలకకపోయేసరికి పడుకున్నారేమో అనుకుని నెమ్మదిగా ఇటువైపు నుంచి భుజంపై చేయి వేసి అంతే నెమ్మదిగా ఆదిత్య అని మళ్ళీ కదుపుతుంది. అంతే, అప్పటి వరకు అలేఖ్యపై ఉన్న కోపాన్ని దిగమింగుకుని నిశ్శబ్దంగా పడుకుని ఉన్న ఆదిత్య కోపంగా పైకి లేచి పక్కన ఏముందో కూడా తెలియకుండా చేతికందిన ఫ్లవర్ వాజ్ తీసుకుని అమాంతం గట్టిగా గోడకేసి కొడతాడు. అది ఎంత వేగంగా గోడకు కొట్టుకుందో అంతే వేగంగా వెనక్కి వచ్చి అలేఖ్య నుదుటికి తగులుతుంది. ఒక్కసారిగా ఆదిత్య మరీ ఇంతలా ప్రవర్తిస్తాడని అస్సలు ఊహించని అలేఖ్య దెబ్బ తగలగానే అమ్మా అని నుదుటిన పట్టుకుని గట్టిగా అరుస్తుంది. అలేఖ్య ఎందుకు అరిచిందో కూడా ఆదిత్యకు అర్థం కాలేదు. అలేఖ్య నుదుటి నుంచి రక్తం ధారలా కారుతుంది. అది చూసుకుని భయపడి అద్దంలో చూసుకుంటుంది. అప్పుడు అర్థమైంది తన నుదుటికి ఎంత గాయమయ్యిందో. క్షణంలో రక్తం తన చీరంతా తడిపేసింది. ఇంకా అయోమయంలోనే ఉంది అలేఖ్య. దానికి తోడు ఏడుపు కూడా మొదలైంది. అలానే ఏడుస్తూ కారుతున్న రక్తాన్ని ఎలా ఆపాలో తెలియక అటు ఇటు చూస్తుంది. కానీ అలేఖ్యకు ఏమీ కనపడవు. ఆ కంగారులో చేసేదేం లేక, ఆదిత్య, నా తలకు పెద్ద దెబ్బ తగిలింది, రక్తం చాలా పోతుంది, ఫస్ట్ ఎయిడ్ కిట్ ఉంటే ఇస్తారా అని జాలిగా అడుగుతుంది. అప్పుడు కూడా అలేఖ్య మీద జాలి కలుగదు ఆదిత్యకు. అలేఖ్య అలా అడగగానే ఏం మాట్లాడకుండా, కనీసం అలేఖ్య వైపు కన్నెత్తి కూడా చూడకుండా ఆవేశంగా బయటకు వెళ్ళిపోవడానికి డోర్ దగ్గరకు వెళ్తాడు. డోర్ తీసి కాలు వేగంగా బయటకు పెట్టగానే ఆదిత్య కాలికి ఏదో అడ్డు తగిలి కింద పడిపోతాడు. ఎవరో ఇక్కడ ఉన్నారని అర్థమై, ఎవరో అని చేతులతో తడిమేసరికి సంతోష్ కనిపిస్తాడు. సంతోష్ నువ్వేనా అంటాడు చికాకుగా. ఆ నేనే ఆదిత్య అంటాడు సంతోష్ పైకి లేస్తూ. నువ్వు డోర్ దగ్గర ఏం చేస్తున్నావురా కోపంగా అడుగుతాడు. అదా ఏం లేదురా, ఆ ఆంటీ అలేఖ్యనేమి అనొద్దని నీకు చెప్పి రమ్మన్నారు. నిన్ను పిలవడానికి డోర్ దగ్గరికి వచ్చేసరికి నువ్వే ఫాస్ట్గా బయటకు వచ్చేసావు అంటూ అబద్ధమాడతాడు సంతోష్. సర్లే అని ముందుకు వెళ్ళిపోతున్నాడు ఆదిత్య. సంతోష్ ఆదిత్య వెనకే నడుస్తూ, నువ్వేంట్రా అంత కోపంగా బయటకు వస్తున్నావు అని ఏమీ ఎరగనట్లే అడుగుతాడు సంతోష్. అదా, ఆ మహాతల్లి అలేఖ్య తలకు దెబ్బ తగిలిందట అని జరిగింది చెప్పి పైన హాల్లో ఉన్న సోఫాలో పడుకుండిపోతాడు. అలేఖ్యకు దెబ్బ తగిలిందని తెలిసిన సంతోష్ మాత్రం విలవిలలాడిపోతాడు. గబగబా ఫస్ట్ ఎయిడ్ కిట్తో అలేఖ్య దగ్గరకు పరిగెడతాడు. అప్పటికే అలేఖ్య రక్తం చాలా పోతుంది. రూమ్ అంతా ఎక్కడ చూసినా రక్తమే. వెంటనే దూది తీసి అలేఖ్య ఇలా రా అని అలేఖ్య నుదుటిని పెట్టబోతాడు. సంతోష్ అలేఖ్య దగ్గరకు వచ్చేసరికి అలేఖ్య 2 అడుగులు వెనక్కి వేసి, పర్లేదు సంతోష్ గారు, నేను తుడుచుకుంటాను, ఆ కాటన్ ఇలా ఇవ్వండి అని తనకు తానే కట్టు కట్టుకుంటుంది. కానీ ఆ క్షణంలో దెబ్బ తగిలిందన్న బాధ కన్నా కూడా ఆదిత్య కనీసం వెనక్కి తిరిగి కూడా చూడకుండా వెళ్ళిపోయినందుకు బాధపడుతుంది. కళ్ళ నీరు ఆగట్లేదు. అదే పుట్టింట్లో చిన్న ముళ్ళు గుచ్చుకుంటేనే తట్టుకోలేని పరశురాం రఘురామయ్యలను గుర్తు చేసుకుని వెక్కి వెక్కి చంటి పిల్లలా ఏడుస్తుంది. అలా ఏడుస్తూనే సంతోష్తో ఇలా అంటుంది, చాలా thanks Santosh గారు, టైంకి కిట్ తీసుకొచ్చారు, ఇక మీరు వెళ్ళండి, నాకు కొంచెం తల తిరుగుతుంది అంటూ అమాంతం మంచంపై కూర్చుండిపోతుంది. అలేఖ్యకు ఇలా అవ్వడానికి కారణం తనేనని మనసులో చాలా బాధపడుతున్నాడు సంతోష్. ఆ బాధతోనే, అలేఖ్య నువ్వు పడుకో, నేను కాసేపు ఆగి వెళతాను, ఈ పరిస్థితుల్లో నిన్ను ఒంటరిగా వదిలి వెళ్ళలేను అంటాడు. కానీ అలేఖ్య మాత్రం సంతోష్ని ఎలాగైతేనే బయటకు పంపేసి తలుపులు వేసేసుకుని ఆ నొప్పిని బాధను భరిస్తూ పడుకుంటుంది. ఆ రాత్రి అలేఖ్య జీవితంలో మర్చిపోలేనంత బీభత్సంగా ముగిసిపోయింది.
అలా ఆ రోజు రాత్రి గడిచిపోతుంది. మరునాడు ఉదయం 7 గంటలు. శకుంతల మాత్రం రాత్రి ఆదిత్య అలేఖ్యతో ఎలా ఉన్నాడో అన్న కుతూహలం ఆగక లెగిసిన వెంటనే గబగబా ముఖం కడిగేసుకుని ఆఘ మేఘాల మీద పైకి వచ్చేస్తుంది. కానీ పైన హాలులో సోఫాలో ఆదిత్య ఆదమరచి నిద్రపోతూ కనిపించడంతో శకుంతల గుండె జారినంత పనవుతుంది. శకుంతలలో ఉన్న ఆనందం, కుతూహలం కాస్త ఒక్కసారిగా నిరాశ, నిస్పృహలుగా మారిపోయి వెంటనే ముఖం వాడిపోతుంది. వీణ్ణెప్పుడు మారుస్తావు దేవుడా అని మనసులో అనుకుని అలేఖ్య దగ్గరకు వెళ్ళడానికి డోర్ కొడుతుంది. నెమ్మదిగా అలేఖ్యకు మెలకువ వస్తుంది. డోర్ దగ్గరకు వచ్చి డోర్ తీస్తుంది. డోర్ తీసిన వెంటనే అలేఖ్యను చూసిన శకుంతల కంగారు పడుతూ, అలేఖ్య ఏంటమ్మా తలకు ఆ కట్టేంటి తల్లి అని అలేఖ్య ఒళ్ళంతా తడుముతూ, ఒంటి నిండా రక్తం, రూమ్ నిండా ఎక్కడ పడితే అక్కడ ఈ రక్తపు మరకలేంటి అంటూ కంగారు పడిపోతుంది. అలేఖ్య మాత్రం చాలా నెమ్మదిగా, ఏం లేదత్తయ్య, మీరు కంగారు పడకండి అంటూ రాత్రి జరిగినదంతా చెప్పుకొస్తుంది. అలేఖ్య మాటలు విన్న శకుంతల నోటి మీద చెయ్యి వేసుకుని ఆదిత్య ఎంత పని చేశాడని ఏడుస్తూ, నన్ను క్షమించు అలేఖ్య, నువ్వు వెళ్ళనని గొడవ చేసినా నేనే నిన్ను బలవంతంగా పంపాను అని అలేఖ్యను దగ్గరకు తీసుకుని, ఆదిత్య మరీ ఇంత మూర్ఖత్వంగా ప్రవర్తిస్తాడనుకోలేదు, నన్ను క్షమిస్తావా అమ్మా అలేఖ్య, నన్ను క్షమించు అని పదే పదే క్షమించమని అడుగుతుంది శకుంతల. అయ్యో, ఇందులో మీదప్పేముందత్తయ్య అంటుంది అలేఖ్య కూడా. పదమ్మా, ముందు ఈ చీర మార్చుకుందువు గాని అని జాగ్రత్తగా తన రూమ్కి తీసుకువెళ్తుంది. రూమ్కి వెళ్ళి స్నానం చేసి వచ్చిన అలేఖ్య మంచంపై కూర్చుని ఏడుస్తూ ఉంది. అది చూసిన శకుంతల, అలేఖ్య, రాత్రి జరిగిన దాన్నే తలుచుకుని ఏడుస్తున్నావా అంటుంది. వెంటనే అలేఖ్య, లేదత్తయ్య, అది రాత్రి ఏడ్చి ఏడ్చి మర్చిపోయాను అంటుంది అమాయకంగా. మరెందుకు ఏడుస్తున్నావమ్మా అడుగుతుంది శకుంతల దీనంగా.
అలేఖ్య తన చేతిలో ఉన్న తెల్ల చీరను చూపిస్తూ, ఈ చీర నాకు చాలా నచ్చింది. జీవితాంతం దీన్ని ఎంతో జాగ్రత్తగా దాచుకోవాలనుకున్నాను. కానీ ఈ చీర మొత్తం రక్తపు మరకలతో పాడైపోయింది అత్తయ్య అంటుంది. అలా అమాయకంగా చీర గురించి ఏడుస్తున్న అలేఖ్యను చూసి, ఛీ పిచ్చి పిల్ల, ఆ చీర గురించి ఏడుస్తున్నావా? ఇటువంటివే 100 చీరలు నీకోసం డిజైన్ చేయిస్తాను అని మాటిస్తుంది. ఆ మాట విన్న అలేఖ్య ముఖంలో చిన్న చిరునవ్వు కనిపించింది. ఆ చిరునవ్వులో శకుంతలకు అలేఖ్యలో పసితనం కనిపించింది. కానీ ఆదిత్య తీరుని సహించలేక వెంటనే హరిశ్చంద్ర ప్రసాద్తో ఈ విషయం గురించి మాట్లాడడానికి వెళ్తుంది. హరిశ్చంద్ర ప్రసాద్తోనూ నిర్మలతోనూ రాత్రి ఆదిత్య సృష్టించిన బీభత్సం గురించి చెప్పి బాధపడుతుంది శకుంతల. హరిశ్చంద్ర ప్రసాద్ కూడా అలేఖ్యను చూసి చాలా బాధపడతారు. సమయం ఉదయం 8 గంటలు. ఆదిత్యకు మెలకువ వచ్చి నెమ్మదిగా కళ్ళు తెరుస్తాడు. ఆదిత్యకు అన్నీ మామూలుగానే కనిపిస్తున్నాయి. తన చూపు చాలా మెరుగుపడింది. కానీ నేను హాల్లోకి ఎలా వచ్చాను అని అనుకుంటుండగా రాత్రి జరిగినదంతా క్షణంలో గుర్తొస్తుంది. వెంటనే రూమ్లోకి వెళ్ళి చూస్తాడు. గదిలో ఎక్కడ చూసినా అలేఖ్య రక్తమే కనిపిస్తుంది ఆదిత్యకు. అంతలా ప్రవర్తించకుండా ఉండాల్సింది అనుకుంటాడు. తర్వాత తన రూమ్కి వెళ్ళిపోతాడు. సమయం ఉదయం 9 గంటలు. హరిశ్చంద్ర ప్రసాద్, శకుంతల, సంతోష్లు టిఫిన్ చేయడానికి ఆదిత్య కోసం డైనింగ్ టేబుల్ దగ్గర ఎదురు చూస్తున్నారు. అలేఖ్య మాత్రం ఆదిత్యకు భయపడి వంటగదిలో నిర్మలతోనే ఉండిపోయింది. ఆదిత్య కూడా టిఫిన్ తినడానికి కిందికి వస్తూ అలేఖ్య గురించి ఆలోచిస్తూ మనసులో ఇలా అనుకుంటాడు. ఎంత కోపం ఉన్నా రాత్రి అంతలా శిక్షించకుండా ఉండాల్సింది అనుకుంటూ, ఇప్పుడు ఎలా ఉందో ఆ రాక్షసికి అని అలేఖ్య ఎక్కడుందో అని ఎవరికీ అనుమానం రాకుండా ఆదిత్య కళ్ళు అలేఖ్యను వెతుకుతున్నాయి. ఆదిత్య తడుముకోకుండా రావడం చూసిన శకుంతల కాస్త సంతోషంగా ఫీల్ అవుతుంది. కనీసం ఇప్పటికైనా కళ్ళారా భార్యను చూసుకుని ఆదిత్యలో మార్పు వస్తుందేమో అని చిన్న ఆశ కూడా కలుగుతుంది. ఆ ఆశతోనే, రా ఆదిత్య, నీ చూపు కొంచెం మెరుగుపడినట్లుంది అంటుంది ముభావంగా. శకుంతలకు ఆదిత్యపై కోపం కూడా లేకపోలేదు.
అవునమ్మా, చాలా బెటర్ అని చైర్లో కూర్చుంటాడు ఆదిత్య. ఆదిత్య మాట వంటగదిలో ఉన్న అలేఖ్య చెవిన పడుతుంది. వెంటనే అలేఖ్యలో సంతోషం. ఆదిత్యను ఒకసారి చూడాలని ఆశపడుతుంది. కానీ ఆదిత్య కంటపడాలంటే అంతే భయం వేస్తుంది. అలాగని ఆదిత్యను చూడకుండా ఉండలేక వంటగది గుమ్మం దగ్గర నుంచుని ఇటువైపు తిరిగి కూర్చున్న ఆదిత్యను చూస్తూ నిలబడిపోతుంది. కానీ ఆదిత్య ముఖం మాత్రం అలేఖ్యకు కనిపించడం లేదు. ఆదిత్య లెగిసినప్పుడైనా ఆదిత్య ముఖం కనిపించకుండా పోతుందా అని మనసు నిండిపోయిన ప్రేమతో వేయి కళ్ళతో ఆదిత్య వీపునే చూస్తూ నిలబడిపోయింది. అలేఖ్య ఆదిత్యను అలా ప్రేమగా చూడడం అలేఖ్యకు ఎదురుగా కూర్చుని టిఫిన్ చేస్తున్న సంతోష్కి అస్సలు నచ్చదు. సంతోష్ ఎవరికీ అనుమానం రాకుండా అలేఖ్య వైపే చూస్తూ టిఫిన్ తింటున్నాడు. సంతోష్ పక్కనే కూర్చున్న హరిశ్చంద్ర ప్రసాద్ కూడా అలేఖ్య ఆదిత్యను అలా ప్రేమగా చూస్తూ ఉండడం గమనించి, అమ్మా అలేఖ్య, నువ్వు కూడా రామ్మా, ఆదిత్య పక్కన కూర్చో అని ఆప్యాయంగా పిలుస్తారు. అలేఖ్య భయపడుతున్న కళ్ళతో రాను అన్నట్లు అడ్డంగా తల ఊపుతూ, నేను తర్వాత తింటాను మావయ్య అని మృదువుగా సమాధానమిస్తుంది. పర్లేదు రామ్మా అని మళ్ళీ పిలిచేసరికి ఆదిత్య పక్కన కూర్చోవాలన్న ఆశ కలిగి రెండడుగులు ముందుకు వేస్తుంది. సంతోష్ గుండెల్లో భయం మొదలైంది. ఎక్కడ అలేఖ్య ఆదిత్య పక్కన కూర్చుంటుందో అని, ఏం జరుగుతుందో అన్న టెన్షన్లో ఉన్నాడు. ఇంతలో అలేఖ్య కూర్చోవడానికి వస్తుందని తెలిసిన ఆదిత్య టిఫిన్ చెయ్యడం ఆపి హరిశ్చంద్ర ప్రసాద్ వైపే తింటున్న ప్లేట్లోనే చేతులు కడిగేసుకుని.
తదుపరి భాగం కోసం వేచి ఉండండి. ఒకవేళ నా కథ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.